హలో అండి, హ్యాపీ క్రిస్మస్. బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, ఇంక ఈరోజు వచ్చేసి క్రిస్మస్ కదా. చూస్తుంటేనే డే అయితే గడిచిపోతుందండి. టైం వచ్చేసి 2:30 అయితే అవుతుంది, 2 దాటుతుంది. ఇంకా క్రిస్మస్ పండుగ క్రిస్మస్ పండుగ అనుకుంటాం మనం, ప్రతి ఒక్క పండుగ అనుకుంటామండి. ఆ రోజు వచ్చాక ఊరకనే గడిచిపోద్దండి. ఆ రోజు అయితే మనం ముందు నుంచే మనం ఎంతో ప్రిపరేషన్లోని పండగ పండగ అని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాము. కాకపోతే ఆ రోజు వచ్చిందంటే ఆ రోజు అసలు ఎలా గడిచిపోద్దో కూడా మనకే తెలియదు. చూడండి, మార్నింగ్ లేచిన కాడ నుంచి ఏదో ఒక పనులన్నీ చేసుకుంటూ ఉంటుంటేనే టైం అయితే గడిచిపోయిందండి. ఇంక వంటే ప్రిపేర్ ఇప్పుడే అవుతుందండి. వంట అయితే రెడీ అయిపోయింది. మేము ఇంక తినేదేం లేదు. టైం వచ్చేసి 2:30 2 అయితే అవుతుందండి. ఇక తిని కాసేపు కూర్చున్నాక ఏముంటుందండి, ఇంక క్రిస్మస్ పండుగ కూడా అయిపోయిందండి మాకైతే. చూడండి, ఈరోజు క్రిస్మస్ కదా. నేను పండగ స్పెషల్కి వచ్చేసి నేను మామూలుగా బిర్యానీ అయితే చేశానండి. ఇంకా సింపుల్గానే చేశాను పండగ స్పెషల్ అని చెప్పేసి. ఇక మటన్ కర్రీ అయితే చేశానండి. గోంగూరను మటన్ చేశాను. కర్రీ చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. కొంచెం కారం మసాలాలు ఎక్కువగానే వేసానండి. ఇంకా చూడండి, మంచి కలర్ఫుల్గా ఎమ్మీగా అవుతుందండి. మంచి స్మెల్ అయితే వస్తుంది. గ్రేవీ కూడా బాగా వచ్చింది, చాలా కలర్ఫుల్గా వచ్చింది. కొంచెం మసాలాలు కారం ఎక్కువగానే వేసానండి ఈరోజు అయితే కర్రీలోని. చాలా కలర్ఫుల్గా ఉంది. ఇక బిర్యానీ కూడా చూశారు కదా ఇందాక, బిర్యానీ కూడా మంచిగా వచ్చిందండి. కలర్ఫుల్గా పొడి పొడిగా వచ్చింది. కర్రీ ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇదైతే మాకు. ఇక పక్కన చూడండి బిర్యానీ చూడండి, ఇంకా ఎసరు పీల్చుకుంటుందండి. కొంచెం పలుకులాగా ఉంది. ఇక అది కూడా ఉమ్మగెళ్తుంది. సిమ్లో పెట్టాను. ఇక రైస్ ప్రాసెస్ కూడా అయితే అయిపోతుందండి. బిర్యానీ సింపుల్గా వచ్చిందండి, బాగుంది పొడి పొడిగా. ఇక ఈ పక్కన చూడండి టమాటా కర్రీ అయితే చేశానండి. ఇది వచ్చేసి ఇక మా మామయ్యకండి. ఇక ఆయన ఎక్కువగా నాన్ వెజ్ అవి తినరు కదా, మీకు చాలా వీడియోస్లో చెప్పే ఉంటాను, చూపించాను కూడా. ఇక సండే అయినా ఎప్పుడైనా ఇక ఆయన ఏమీ తినరు, అవి తినకూడదు. ఇక అందుకోసం తనకు వచ్చేసి చూడండి ఇంకా ఒట్టిగా టమాటాను ఉల్లిపాయ కర్రీ అయితే చేశానండి. చేసి వైట్ రైస్ అయితే చేశాను. బిర్యానీ కూడా తినరు ఇంకా ఆయనకి. ఇక ఆయనకి మేమైతే ఏం పెట్టము అవి. ఇక నాన్ వెజ్కి సంబంధించింది వెజిటేబుల్స్ అని ఒట్టి మామూలుగా ప్లెయిన్ వైట్ రైస్ పెడతామండి ఎప్పుడైనా. ఇంకా చూడండి ఇంకా టమాటా కర్రీ చేశాను నేను. కోడిగుడ్డు అవి ఉడకబెట్టినా బాగుండేదండి, కానీ మర్చిపోయాను నేను, ఇంకా లేట్ అయిపోయింది ఇప్పటికే. ఇంకా చూడండి ఒట్టన్నం వండేసి ఆయనకి ఇక మా అందరికి పనికొచ్చిద్దని ఎక్కువగానే వండానండి వైట్ రైస్ కూడా. ఇక మా అందరికీ యూజ్ అయిద్దని ఎక్కువగానే వండాను వైట్ రైస్. చూడండి వైట్ రైస్ టమాటా కర్రీ అయితే ఆయనకు చేశానండి. ఇక మాకు వచ్చేసి ఇగో వైట్ రైస్ టమాటా కర్రీ ఆయనకు చేశాను. మాకు వచ్చేసి బిర్యానీ మటన్ అండి. ఇక మా అందరికీ ఓకేనా. మా వంట అయితే ప్రిపేర్ అయిపోయిందండి. మాకు పండగ స్పెషల్ వచ్చేసి క్రిస్మస్ స్పెషల్ వచ్చేసి ఇక బిర్యానీ అయితే చేశానండి, మటన్ కర్రీ అయితే చేశానండి. మీ స్పెషల్ ఏంటో మాకు కామెంట్ చేయండి అండి. చూశారు కదా మా వంటలు అయితే, ఇంకా మీ వంటలు ఏంటో మాకైతే కామెంట్ చేయండి, కర్రీస్ ఏంటో. మా వీడియో నచ్చితే లైక్ షేర్ అయితే చేయండి అండి, ఓకేనా. ఇక నేనైతే అన్నం పెట్టిస్తున్నానండి. ఇంకా పెట్టిస్తే కొంచెం కర్రీ వేసి టమాటా కూర అన్నం పెట్టిస్తానండి. ఇక మామయ్యకి లేట్ అయ్యిందని చెప్పేసి చూడండి కొంచెం అయితే పెట్టిస్తున్నాను. కొద్దిగా రైస్ పెట్టి కొంచెం టమాటా కర్రీ వేసి ఇస్తాను. ఇక తర్వాత ఇక మేమైతే తింటామండి.
ఇంకా నేనైతే స్నానం చేసుకోవాలి. ఇప్పుడు 2:30 3 అవుతున్న స్నానం అయితే ఇక చేయలేదండి. చేసి ఫ్రెష్ అప్ అయ్యి ఇక నేను కూడా తింటాను. ఇంకా చూడండి టమాటా కర్రీ కొంచెం వేసి ఇస్తాను అనుకుంటాను పెట్టేసి. చూసారు కదా మా వంటలు అయితే ఇవేనండి. మీకు పండుగ స్పెషల్ ఏంటో మాకైతే కామెంట్ చేయండి అండి. మీరు చర్చికి వెళ్ళారా ఫ్రెండ్స్? మేమైతే వెళ్ళలేదండి. ఇంకా చూడండి ఇక పెట్టేసి అయితే ఇస్తానండి. మరొక వీడియో అయితే కలుద్దామండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా, బాయ్.